చాలామంది ఇళ్లల్లో ప్రతిరోజు సాయంకాలం పూట లేదా ఉదయం పూట కనకధారాస్తవం చదువుకుంటే మంచిది. మనందరికీ లక్ష్మీ అనుగ్రహం కావాలని ప్రతి గృహంలో ఉండేటువంటి గృహస్థు కోరుకుంటారు కాబట్టి శంకరాచార్య విదితమైనటువంటి కనకధారాస్తవాన్ని స్తోత్రం చేయటం ఎలా చేయాలి, దానికి నియమాలు ఏంటి అని అడిగినప్పుడు కనకధారాస్తవాన్ని ఎవరైనా చదువుకోవచ్చు, కానీ తప్పులు లేకుండా చదువుకోండి. తప్పులు లేకుండా ముందు నేర్చుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు 2, 1 తప్పు వచ్చినా పారాయణ పెట్టుకుని మనం స్తోత్రం చేస్తున్నాం అనేటప్పుడు మాత్రం ఒక్క తప్పు కూడా లేకుండా చూసుకోండి. కనకధారాస్తవం అనేటువంటిది నిజంగానే కనక వర్షాన్ని నమ్మకంతో చేసినటువంటి వాళ్ళకి కురిపించగలిగినటువంటి శక్తివంతమైనటువంటి స్తోత్రం. మరి అలాంటి స్తోత్రం చదువుతున్నప్పుడు మనం ఖచ్చితంగా పాటించవలసిన నియమం ఏంటంటే, మీరు ఆ రోజు ఉదయం కానీ లేదా ఆ రోజులో మీరు ఉదయం నుంచి సాయంకాలం లోపులో మాంసాహారం తింటే మాత్రం ఆ స్తోత్రాన్ని మీ నోటితో మీరు మళ్ళీ చెప్పడానికి లేదు. ఎప్పటి వరకు మీరు మళ్ళీ తలస్నానం చేయాలి. మర్నాడు తలస్నానం చేస్తే అప్పుడు మీరు మళ్ళీ కనకధారాస్తవాన్ని చదువుకోవచ్చు, దానికి దోషం లేదు. అంటే మీరు ఏ రోజైతే శౌచంతో ఉన్నారో, ఉపవాస నియమాలతో ఉన్నారో ఆ రోజున కనకధారాస్తవాన్ని ఎవరైనా పఠించవచ్చు. దీనికి మంత్రోపదేశం పొందాలన్న నియమం కూడా లేదు. కనకధారాస్తవంలో బీజాక్షర సంపుటి లేదు కాబట్టి ఎవరైనా వారికి నాలుక తిరిగి చక్కగా నేర్చుకుని ఆ అక్షర దోషం లేకుండా మాత్రం కనకధారాస్తవాన్ని ప్రతిరోజు సాయంకాలం పఠిస్తే ఖచ్చితంగా ఎటువంటి వారికైనా దారిద్ర్యం పోయి వాళ్ళకి సంపద కలుగుతుంది. ఇది నేను చెప్పడం కాదు, జగద్గురువులైనటువంటి శంకరులే చెప్పారు. ఎందుకని అంటే ఆ స్తోత్రంలో ఓ చోట అంటారు, దద్యాదయానుపవనో ద్రవిణాంబుధార అస్మిన్న కించన విహంగ శిశవ్విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహ అని అడుగుతారు శంకరాచార్యులు వారు. అమ్మా, జన్మ జన్మాంతరాల్లో మేము చేసుకున్నటువంటి పాపం మాకు ఇప్పుడు దరిద్రం అనేటువంటి రూపంలో వచ్చి పీడిస్తోంది. పిల్లలతో, ఇంటితో, సుఖ సంతోషాలతో ఉండవలసిన మేము పూర్వజన్మలో ఎవ్వరికీ దానం చేయక, ఎవ్వరికీ ఏది ఇవ్వక అన్నీ దాచుకు తినడం వల్ల ఈ జన్మలో మేము కటిక దరిద్రులమయ్యాము. కాబట్టి అమ్మా, ఈ జన్మలో మాకు ఇప్పుడు సంపదల కృప చేస్తే మేము మళ్ళీ తిరిగి దానం చేసి మేము మళ్ళీ మళ్ళీ జన్మలలో ఈ దరిద్రాన్ని అనుభవింప చేయకుండా నీ కరుణామృతమైనటువంటి చూపులని మా మీద కురిపించమని ప్రార్థిస్తుంది. అది శంకరాచార్యులు మన కోసం చేసిన స్తోత్రం కాబట్టి ఎవరైనా కనకధారాస్తవాన్ని చెయ్యి చదువుకోవచ్చు, నిత్యపారాయణ చేసుకోవచ్చు. ప్రతిరోజు సాయంకాలం మనం దీపం వెలిగించేటప్పుడు, అంటే ఇప్పుడంటే దీపాలు లేవు కానీ మనకంతా కరెంట్ లైట్లు కదా, ఆ లైట్ వేసుకునేటప్పుడు కూడా ఆ కాంతిని చూసి నమస్కారం చేసి కనకధారా స్తవాన్ని చదువుకోవచ్చు. పూజామందిరంలో దీపం వెలిగించుకునేటప్పుడు కూడా ఈ స్తవాన్ని స్తోత్రం చేస్తే చాలా చాలా శుభం కలుగుతుంది. ఈ ధనవృద్ధి కావాలన్న వాళ్ళు, సంపద పెరగాలన్న వాళ్ళు, ప్రతి ఇంట్లో వాళ్ళు కూడా అక్షరదోషం లేకుండా కనకధారా స్తవాన్ని నేర్చుకోండి. ఎన్నిసార్లు పారాయణ చేయగలిగితే, అంటే 9 సార్లు కానీ, 3 సార్లు కానీ, 11 సార్లు కానీ, ఏదో ఒకసారి పారాయణ చేయడం కాదు, కనకధారా స్తవాన్ని ముమ్మార్లు పారాయణ చేస్తే ఎంతగా చేయగలిగితే అంత ఫలం, అది అంత ఫలవంతం. ఎందుకని అంటే అది శంకరాచార్య విదితం. శంకరులంటే జగద్గురువులే, సాక్షాత్తు శివుడే శంకరుడుగా నడిచి వచ్చాడు కాబట్టి ఈ లోకంలో దరిద్రం పోవడానికి శివుడే మంగళం ఇచ్చేవాడు కాబట్టి ఆ మంగళాన్ని మన మీద కురిపించినటువంటి ఆ జగద్గురువుల పాదాలకు నమస్కారం చేస్తూ శుభం.